Welcome to New TV Telugu. Delhi liquor scam కేసులో బీఆర్ఎస్ ముఖ్యమైనటువంటి నేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె kavitha తీహార్ జైల్లో ఉన్నారు. ఆమె ఇప్పటి వరకు దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్లను కోర్టు న్యాయస్థానం తోసిపుచ్చింది, అలాగే కొట్టివేసింది. ఇక్కడ ఇప్పుడు ముఖ్యమైనటువంటి చర్చ ఒకటి జరుగుతుంది. గతంలో జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా మళ్ళీ కింద కోర్టులో బెయిల్ పిటిషన్ వేస్తే అవకాశం ఉండదు, బెయిల్ వచ్చే ఆస్కారం కూడా ఉండదు. ఇటువంటి క్రమంలో గులాబీ ముఖ్యమైనటువంటి నేతలు ప్రధానంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఈ ముగ్గురు కూడా ఒక ఆలోచన చేశారు. సుప్రీంకోర్టులో కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ వేయాలి, బెయిల్ పిటిషన్ వేయడం ద్వారా ఆమెను బయటకు తీసుకురావాలి. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం అది. కానీ అలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయా అంటే అంతంత మాత్రమే. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఈ యొక్క సౌత్ గ్రూప్లో kavitha కీలకమైనటువంటి భూమిక పోషించారు. ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకు 100 కోట్ల రూపాయలను ముడుపులు ఇవ్వటం ద్వారా కొత్త లిక్కర్ పాలసీని రూపొందించి ఆమెకు అనుకూలంగా లాభదాయకంగా మలుచుకోవాలని చూశారు. అదొక ప్రధానమైనటువంటి అభియోగం. అలాగే సాక్షులను బెదిరించారు. ఆమెకు సంబంధించి గతంలో ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఢిల్లీ వెళ్ళినటువంటి kavitha సిబిఐ విచారణకు సహకరించలేదు. ఆమె దగ్గర ఉన్నటువంటి ఏవైతే మొబైల్ ఫోన్స్ ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి సమాచారాన్ని, కీలకమైనటువంటి ఆధారాలు అన్నిటినీ ధ్వంసం చేసి ఫోన్లను ఫార్మేట్ చేసి సిబిఐకు అప్పగించారు అనేది. సో ఇలాంటి సందర్భంలో ఇది చాలా కీలకమైనటువంటి అంశాలుగా మారాయి. ఇటువంటి క్రమంలో తాజాగా వారం రోజుల పాటు ఢిల్లీలో మకాం వేసినటువంటి కేటీఆర్, హరీష్ రావు ఈ ఇద్దరు కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలను కలవడం, అలాగే సుప్రీంకోర్టులో దిగ్గజాలైనటువంటి న్యాయవాదుల్ని, అడ్వకేట్లను కూడా కలిశారు. ఏంటి పరిస్థితి? బెయిల్ వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? బెయిల్ రావాలంటే ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలుగా మారాయి. ఇలాంటి క్రమంలో తాజాగా కవితకు అనారోగ్యం, వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు, హై బీపీతో, డిప్రెషన్, ఇవన్నీ హాస్పిటల్ పరంగా ఆమెను వెంటనే హాస్పిటల్ తరలించారు, వైద్యం అందించారు. వైద్యుల రిపోర్ట్ ప్రకారం చూస్తే ఎలాంటి ఇబ్బందులు లేవు, కేవలం వైరల్ ఫీవర్, హై బీపీ, ఫీవర్లో భాగంగానే బీపీ రైజ్ అయింది కాబట్టి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే లేవు అని. ఇప్పుడు దాన్నే అస్త్రంగా తీసుకుని త్వరలోనే అంటే 2-3 రోజుల్లో సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే బెయిల్ వస్తుందా అనే డౌట్ ఒక పక్కన ఉంటే, ఖచ్చితంగా ఈసారి మా కవితక్క బయటకు వస్తుంది అని గులాబీ నేతలు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. ఎంతవరకు బెయిల్ వస్తుందో లేదో తెలియదు కానీ వారు మాత్రం చాలా హోప్ పెట్టుకున్నారు, నిరీక్షణతో ఉన్నారు, బెయిల్ వస్తుంది kavitha కానీ. ఇటువంటి సందర్భంలో ఇక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను ప్రాతిపదికనే తీసుకోవాలి.
కవితకు బెయిల్ రాదు అనేది న్యాయ నిపుణుల మాట. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఇటీవల అరవింద్ కేజ్రీవాల్ ఎవరైతే ఉన్నారో ఈ కేసులో ప్రధానమైనటువంటి ఆరోపణలు ఎదుర్కోవటమే కాకుండా ఢిల్లీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఆయనకు బెయిల్ వచ్చింది. కాకపోతే సిబిఐ పెట్టినటువంటి సెక్షన్స్కి సంబంధించి రాలా. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఏదైతే పెట్టారో వాటికి సంబంధించి బెయిల్ వచ్చింది. కానీ ఆయన బెయిల్ వచ్చినప్పటికీ బయటకు వచ్చారా అంటే బయటికి రాలేదు, రారు కూడా. ఎందుకంటే ఒక కేసులోనే బెయిల్ వచ్చింది, రెండో కేసులో బెయిల్ నిరాకరించింది. ఇక్కడ కూడా చాలా ట్విస్ట్లు. సో ఇటువంటి సందర్భంలో గతంలో కూడా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో మనీష్ సిసోడియా, ఆయనకు కూడా ఇలాంటి పరిణామాలే జరిగాయి. ఆయన దాదాపు 18 నెలల నుంచి జైల్లోనే ఉన్నారు. అంటే దాదాపు సంవత్సరంన్నర నుంచి ఆయన జైల్లో ఇదే కేసులో ఉన్నటువంటి పరిస్థితి. వారికే రానప్పుడు వారికంటే ఎక్కువగా ఆరోపణలు విమర్శలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి, అలాగే ఏదైతే ఈడీ తరపున సిబిఐ తరపున షార్ట్ షీట్ దాఖలు చేశారో ఆ దాఖలు చేసినటువంటి అంశాలలో కవిత పాత్ర చాలా కీలకమైనది. ఈ యొక్క ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కింగ్ పిన్గా వ్యవహరించింది కవిత అనేది ఈడీ కానీ సిబిఐ కానీ పేర్కొంది. ప్రతిసారి కోర్టులో వాదనలో ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. అంటే వ్యవస్థనే తమ గుప్పిట్లోకి తీసుకోవాలని కవిత ఆలోచన చేశారు. దానికి సంబంధించే 100 కోట్ల రూపాయల ముడుపులను కూడా చెల్లించారు. చట్టానికి న్యాయానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం, వ్యవహరించడం, నిర్ణయాలు తీసుకోవటం, నిర్ణయాలు తీసుకోండి అని చెప్పి ఢిల్లీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావటం, అనేక మందితో బెదిరించడం, ఇవన్నీ చేశారని చెప్పి అది కూడా ప్రధానమైనటువంటి అభియోగంగా కవితపై ఉంది. ఇటువంటి సందర్భంలో ఈ కేసులో అనేక మందిని విచారించారు, కొంతమంది స్టేట్మెంట్స్, అలాగే జైల్లో ఉండి బయటకు వచ్చినటువంటి వారు అప్రూవర్లుగా మారారు. వారు కూడా కవిత ప్రమేయం, కవిత గతంలో చేసినటువంటి అంశాలు, ఎవరిని ఏ విధంగా బెదిరించారు, ఇవన్నీ కూడా వారు స్టేట్మెంట్స్ రూపంలో ఇచ్చారు. సో ఇలాంటి సందర్భంలో అరవింద్ కేజ్రీవాల్, సిసోడియా కంటే ఇక్కడ కవిత పాత్ర చాలా కీలకమైనది అని వారు నిర్ధారిస్తున్నారు, వాదనలు వినిపిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో సుప్రీంకోర్టుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కవితకైతే బెయిల్ రాదు అనేదే ఎక్కువగా వినిపిస్తుంది. ఆరోగ్యరీత్యా ఒకవేళ ఆ యొక్క కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాలను బట్టి వస్తే రావచ్చేమో అనేది కూడా బాగానే వినిపిస్తుంది. మొత్తానికైతే ఇది ఒక హాట్ టాపిక్గా మారిపోయింది తెలంగాణ రాజకీయాల్లోనే కాదు దేశవ్యాప్తంగా. ఎందుకంటే ఎంతో మందిని బెదిరించి ప్రభావితం చేసి ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు కవిత అనేది ప్రధానమైనటువంటి అంశంగా ఒక చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు బీఆర్ఎస్ కూడా ఇది చాలా కీలకమైనటువంటి అంశమే. ఎందుకంటే ఒక పార్టీ అధినేత 2 ఏళ్ల పాటు, అంటే 2 పర్యాయాలు, దాదాపు 10 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి కేసీఆర్ కుమార్తె ఆమె జైల్లో ఉండడం కూడా పార్టీలో ఉన్నటువంటి నేతలకు ఒక రకంగా అసలు ఏది డైజెస్ట్ అవ్వనటువంటి పరిస్థితి. ఎందుకంటే అటువంటి అక్రమాలు అవినీతికి పాల్పడింది కాబట్టే బయటికి రానటువంటి పరిస్థితి అనే చర్చ కూడా పార్టీలో ఒక రకంగా అంతర్గతంగా జరుగుతుంది. ఇప్పటికే పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఎవరు కూడా పార్టీలో ఉండటానికి ఇష్టపడట్ల. ఆ యొక్క బీఆర్ఎస్ ద్వారా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు దాదాపు ఇప్పటి వరకు 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు, 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, కొంతమంది బీజేపీలోకి వెళ్ళారు. ఇటువంటి సందర్భంలో ఇవన్నీ కూడా బీఆర్ఎస్కు ప్రతికూలమైనటువంటి అంశాలుగా మారాయి. ముఖ్యంగా బెయిల్ వస్తే చాలా కీలకమైనటువంటి పరిణామంగా మారబోతుంది. కానీ వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది అనేది కూడా ఇక్కడ చాలా ముఖ్యం. కాబట్టి మొత్తానికైతే కేటీఆర్, హరీష్ ఈ ఇద్దరు కూడా కవితను ములాఖత్ అంటే కలిసినటువంటి సందర్భంలో వారిని చూసి కవిత కన్నీటి పర్యంతమయ్యారు. వీరు కూడా భావోద్వేగానికి లోనయ్యారు అనే చర్చ బాగా జరిగింది. సాధారణంగా ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా 100 రోజులు దాటింది. పార్టీలో, రాష్ట్రంలో ఎలాంటి ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి కవిత అందరికీ తెలిసినటువంటి అంశం. సో ఇలాంటి సందర్భంలో బెయిల్ అంశం కూడా చాలా ముఖ్యమైనటువంటి టాపిక్గా మారిపోయింది. ఎందుకంటే రౌజ్ అవెన్యూ కోర్టు తోసిపుచ్చింది ఎన్నోసార్లు, కింద కోర్టు కాదని పై కోర్టుకు వెళ్ళారు. అంటే ఢిల్లీ హైకోర్టులో కూడా బెయిల్ పిటిషన్పై అనేక రకాలుగా వాదనలు వినిపించాయి. ఎక్కడా కూడా ఈడీ, సిబిఐ వాదనలకే అంగీకారం, ఆమోదం తెలిపింది తప్ప ఎక్కడా కూడా కవితకు సంబంధించినటువంటి న్యాయవాది వాదనలు వినిపించినటువంటి సందర్భాన్ని కానీ ఆ అంశాలను కానీ కోర్టులు పరిగణనలోకి తీసుకోవాలి. ఇప్పుడు అది కూడా కవితకు ఒక నెగిటివ్ అంశం కిందే చూడాలి. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది చాలా కీలకంగా మారినటువంటి వ్యవహారంగా చెప్పాలి.